ఎంతో రుచిగా ఉండేటువంటి క్యాబేజీ ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. క్యాబేజీ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ముందుగా క్యాబేజీని ఈ విధంగా చాలా సన్నగా ఫైన్గా తరుక్కోవాలండి. అదేవిధంగా ఒక ఆనియన్ చీలికల్లా కట్ చేసుకుని పెట్టుకుంటాము. ఇంకా పోపు కోసం బాణలు పెట్టేసుకుని కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి, టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఒక 10 వరకు జీడిపప్పు వేసేసుకుని చక్కగా దోరగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో O tea spoon పసుపు, ఓ టీ స్పూన్ కారము వేసేసుకుని ఆనియన్ చీలికలు ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని ఆనియన్స్ని ఆ పోపుతో మనము వేపుకుంటాం అనమాట. కొంచెం ఆనియన్ అట్లా వేగుతూ ఉండగా మనం ఈ మూమెంట్లో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేస్తామండి. యాడ్ చేసి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాబేజీని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. నేను ఇక్కడ ఒక పావు కేజీ క్యాబేజీ తీసుకున్నాను. చాలా సన్నగా ఫైన్గా తరుక్కుంటే ఏంటంటే చాలా బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది, ప్లస్ తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. మనం యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా మనం కలుపుకుంటాము. ఆ పోపు, ఆనియన్ ఇదంతా చక్కగా మిక్స్ అయిపోవాలన్నమాట. ఒకసారి కలిపేసుకుని మనము 8 నుంచి 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై అవనిస్తామండి. లోపు ఒక చిన్న కొబ్బరి ముక్కని మనము మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటాము. మీకు ఇష్టమైతే కనుక దీంట్లో టీ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను యాడ్ చేయట్లేదు. 7-8 నిమిషాల్లో చక్కగా వేగిపోతుందండి. ఇంక ఈ మూమెంట్లో మనము పైనుంచి కొబ్బరి తురుముని యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుని కింద స్టవ్ ఆఫ్ చేసేస్తామండి. సర్వింగ్ డిష్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేయడమే.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.